నా పేరు ముత్యాల రవీంద్ర, మహర్షి యోగా సెంటర్. ఈరోజు మనకి మే ఒకటో తేదీ నుంచి సమ్మర్ క్యాంపు నిర్వహిస్తున్నాం. మార్నింగ్ సిక్స్ టు ఎయిట్ ఉంటుంది, ఆరు నుంచి ఏడున్నర దాకా. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని Sports Authority of India, Sports State Andhra Pradesh Sports Authority తరఫున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
Gautama Buddha walkers association నాయకులు, పెద్దలు, ప్రముఖ పాత్రలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి.
ఇక పిల్లలందరికీ కూడా ఈ దీనిలోని సర్టిఫికేట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అన్ని స్పోర్ట్స్తో పాటు మనకి యోగాని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ యోగాని పిల్లలందరూ కూడా ఉపయోగించి మొ- రోజు ఉదయం ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ దాకా ఉంటుంది.
ఈరోజు
వీళ్ళందరికీ కూడా సర్టిఫికేట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఆధార్ కార్డు అన్ని చేస్తే ఆన్లైన్లోనే సర్టిఫికేట్ కూడా వస్తుంది.
ప్రపంచానికి శాంతిని ప్రబోధించినటువంటి మానవతామూర్తి, అహింసావాది,
కాబట్టి ఎక్కువ మంది పిల్లలు కూడా ఉపయోగించుకోవాలి. పిల్లలే కాకుండా ఇక్కడ పెద్దలు, మహిళలు కూడా పార్కులో ఒక ఇరవై ఐదు మంది దాకా వచ్చారు.
మరి గౌతమ బుద్ధుని యొక్క రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిదవ బుద్ధ జయంతి కార్యక్రమాలు మన గౌతమ బుద్ధ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో
కాబట్టి రెగ్యులర్గా ఒక పది పదిహేను మంది వస్తున్నారు. కాబట్టి అదేవిధంగా మనకి యోగా యోగాని హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేశారు. వంద యోగా డే జూన్ ఇరవై ఒకటో తేదీ సందర్భంగా మనకి మొత్తం దేశం అంతా కూడా వంద రోజుల కార్యక్రమాన్ని చేస్తున్నారు ఇరవై ఒకటి దాకా.
ఘనంగా జరుపుకోవడం మన అదృష్టం, గర్వకారణంగా ఉంది.
దానిలో భాగంగా వంద నగరాల్ని నిర్ణయించి, అదేవిధంగా నెల్లూరు నగరానికి మే ముప్పై ఒకటో తేదీ ఇవ్వడం జరిగింది.
మరి ఇలాంటి మహనీయుని యొక్క జయంతి ఉత్సవంలో పాల్గొనటకు మీరందరూ కూడా కొద్ది క్షణాల్లో మనం కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటాం.
ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని కూడా మన స్టేడియంలో మొత్తం మన రెండు మూడు వేల మందితోటి కార్యక్రమం చేయాలని చెప్పి దీనికి కలెక్టర్, మెయిన్ అధికారులందరూ కూడా పాల్గొంటారు.
మీరందరూ కూడా భాగస్వామ్యం వహించి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎవరైనా ఉపన్యాసాలు చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
కాబట్టి మనకి కామన్ ప్రోటోకాల్ అనేది ఉన్నది. దాన్ని morning six seven to seven forty five ఉంటుంది. ఆ యోగా ఆసనాలు, ప్రాణాయామ, మెడిటేషన్ అన్ని కూడా దాన్ని కూడా ఆ రోజు ప్రదర్శించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా అందరూ కూడా పాల్గొనాలని thank you.
ఇప్పుడు ప్రముఖ
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.